అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను పాడబోయే పాట ఉండమ్మ బొట్టు పెడతా అనే చిత్రంలోనిది. కె విశ్వనాథ్ దర్శకత్వం వహించారు. సంగీతం కెవి మహాదేవన్ గారు. రచించిన వారు దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు. కృష్ణ గారు జమున గారి మీద చిత్రీకరించారు. పాడిన వారు బాలుగారు, సుశీలమ్మ గారు. ఈ పాటలో కృష్ణ గారు, జమున గారు చాలా అద్భుతంగా నటించారు. చుక్కలతో చెప్పాలని ఏమని, ఇటు చూస్తే తప్పని ఎందుకని, ఇక్కడ ఏకాంతంలో ఏమో ఏమేమో అని. చుక్కలతో చెప్పాలని ఏమని, ఇటు చూస్తే తప్పని ఎందుకని, ఇక్కడ ఏకాంతంలో ఏమో ఏమేమో అని. చెదిరే ముంగురులు కాటుకలు, నుదురంతా పాకేటి కుంకుమలు. చెదిరే ముంగురులు కాటుకలు, నుదురంతా పాకేటి కుంకుమలు. సిగపాయల పూలే సిగ్గుపడేను, సిగపాయల పూలే సిగ్గుపడేను, చిగురాకుల గాలులే ఒదిగొదిగేను, ఇక్కడ ఏకాంతంలో ఏమో ఏమేమో అని. చుక్కలతో చెప్పాలని ఏమని, ఇటు చూస్తే తప్పని ఎందుకని, ఇక్కడ ఏకాంతంలో ఏమో ఏమేమో అని. మనసులో ఊహ కనులు కనిపెట్టే వేళ, చెవిలో ఒక చిన్న మాట చెప్పేసే వేళ. మనసులో ఊహ కనులు కనిపెట్టే వేళ, చెవిలో ఒక చిన్న మాట చెప్పేసే వేళ. మిసిమి పెదవి మధువులు తొణికేనని, మిసిమి పెదవి మధువులు తొణికేనని, పసికట్టే తుమ్మెదలు ముసిరేనని, ఇక్కడ ఏకాంతంలో ఏమో ఏమేమో అని. చుక్కలతో చెప్పాలని ఏమని, ఇటు చూస్తే తప్పని ఎందుకని, ఇక్కడ ఏకాంతంలో ఏమో ఏమేమో అని.
ఈ పాట బాలు గారు, సుశీల గారు చాలా అద్భుతంగా పాడారు. ఈ పాట అంటే నాకు చాలా ఇష్టం, అందుకనే పాడుతున్నాను. దయచేసి అందరూ వినండి, నాకు వ్యూస్ ఎక్కువ వస్తాయి. Thank you.